Welcome to GK News 9. Karimnagar జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్లబ్లో జరిగిన ఎంఆర్పీఎస్ జిల్లా సమావేశంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నూతన కమిటీల నిర్మాణంలో భాగంగా కార్యక్రమంకు ముఖ్య అతిథిగా హాజరైన మాదిగ మహిళా సంఘం జాతీయ నాయకురాలు జెరిపోతుల లలిత మాదిగ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా అడహక్ కమిటీని ఏర్పాటు చేశారు. కన్వీనర్గా దండు వరలక్ష్మి, కో కన్వీనర్లుగా బుద్ధుల వాణి, లింగంపల్లి రజిత, సముద్రాల రమాదేవి, లింగంపల్లి శోభలను ఎన్నుకున్నారు. తదనంతరం MMS నాయకురాలు జేపీ లత మీడియాతో మాట్లాడుతూ గత కార్యవర్గాన్ని డిజాల్వ్ చేసి ఈ యొక్క నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని, ఈ కమిటీ పూర్తిస్థాయి పదవులు భర్తీ చేసుకుని రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు పదవులలో కొనసాగుతున్నారన్నారు. గతంలో పనిచేసిన సీనియర్లకు రాష్ట్ర స్థాయి పదవులలో అవకాశాలు ఉంటాయన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు బెజ్జంకి అనిల్, బోయిని కొమరయ్య, రాష్ట్ర నాయకురాలు గడ్డం కొమరక్క, మహాజన సోషలిస్టు పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ ఇంజం వెంకటస్వామి, జిల్లా అధికార ప్రతినిధి దండు అంజయ్య, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు చెంచల నవీన్, మాదిగ మహిళా సంఘం జిల్లా మాజీ అధ్యక్షురాలు నేరెళ్ల సౌమ్య, డప్పు కళాకారుల రాష్ట్ర సంఘం అధ్యక్షురాలు నక్కా జ్యోతితో పాటు సుమారు 50 మంది మహిళలు వివిధ మండలాల నుండి వచ్చి పాల్గొన్నారు.
జేఏసీ నాయకులు వెంకటమల్లన్న ఏమైనా మాట్లాడారు. ఉద్యమంలో మహిళల పాత్ర.
మహిళల పాత్ర ఎంత కష్టపడ్డాం. నేను ఒక్కదానే కాదు, ప్రతి ఒక్క జిల్లాలో ఉన్నారు మన మహిళలు. తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ ప్రతి ఒక్కరి దగ్గర మన మహిళలు ఉన్నారు.
ఇవాళ మంచిగా అలాగే సీనియర్ కదా.
నా పేరు JP Latha Madiga, MRPS Madiga reservation పోరాట సమితి అనుబంధ సంఘాలలో భాగంగా మాదిగ మహిళల తరపున జాతీయ నాయకురాలుగా వ్యవహరిస్తున్నాను. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ, పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో 30 సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ పోరాటంలో, వర్గీకరణ ఈ పోరాటంలో మాదిగ మహిళల పాత్ర కూడా 30 సంవత్సరాల నుంచి వాళ్ళ పోరాటాలు, వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజు కరీంనగర్ జిల్లాలో ఎంఆర్పిఎస్ మరియు నూతన కమిటీ ఎన్నుకో జరిగింది. మరి దాంట్లో భాగంగా కన్వీనర్గా వరలక్ష్మి, కో కన్వీనర్గా వాణి మరియు రజిత, రమాదేవి, శోభ, రాజేశ్వరి ఎన్నుకోవడం జరిగింది. ఉద్యమంలో ఏ రోజైతే 30 సంవత్సరాల నుంచి స్ఫూర్తితోనే ఉన్నారో అదే స్ఫూర్తితోని మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు మా మహిళా నాయకత్వము నిర్మాణంలో ఉంటుందని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి మాదిగ మహిళల సమైక్య. ఇది అడక్ కమిటీ.
వేయడం జరిగింది. పూర్తి కమిటీ ఇంకా 2-3 నెలల్లో పూర్తిగా నిర్వహించడం పడుతుంది. మరియు గ్రామాల్లో, మండల, నియోజకవర్గాలలో మహిళా నిర్మాణంలో పెద్ద ఎత్తున కన్వీనర్ని అధ్యక్షురాలుగా ఎన్నుకోబడతారు కనుక 2-3 నెలల తర్వాత మళ్ళీ మా ఎన్నిక ఉంటుంది.
ఇంతకుముందు కార్యవర్గం అంటే పూర్తి పీరియడ్ ఏంటి?
ఇంతకుముందు జిల్లా నాయకురాలుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళు రాష్ట్ర కమిటీకి వెళ్ళడం జరుగుతుంది. నూతనంగా వచ్చిన వాళ్ళను జిల్లాలో తీసుకోవడం జరుగుతుంది. ఇది మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.